చెంచమ్మా. ఎన్ని సంవత్సరాల నుంచి పట్టినావు ఈ బాలన?
నాలుగు సంవత్సరాల నుంచి.
నాలుగు. అబ్బా, ఏమన్నా అన్యాయం చేసిందా నీకు?
నేనేం చేయలా, మేమిద్దరం సామాసంగా ఉన్నాం.
ఎవరెవరు?
మేమిద్దరం సామాసం,
ఇద్దరు సమాసంగా ఉన్నారా?
మేమిద్దరం సామాసం.
అంటే ఈయనేం కావాలి నీకా? ఆ మానవుడు ఏం కావాలా?
ఆయన ఆయన మా ఆయన
నువ్వెందుకు చనిపోయినవు?
నాకు కిడ్నీ ప్రాబ్లం వచ్చి
కిడ్నీ ప్రాబ్లం నీకా? సరే, నువ్వు చనిపోయావు కదా, చనిపోయావు. మళ్ళా ఆయన ఈమెను పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్నాడా? చేసుకున్నాడు కదా, మళ్ళా నువ్వు ఎందుకు ఈమెను పట్టినవు? వాళ్ళ జీవితం అన్యోన్యంగా ఉండాలి కదా.
నాకు ఒప్పలా,
ఒప్పలా నీకా?
నాకు ఒప్పలా, నేను తింటే కూటుకట్టు వచ్చింది.
అబ్బా, అట్ట కాదు, నువ్వు చచ్చిపోతివా? నువ్వు చచ్చిపోతివి, మళ్ళీ
చచ్చిపోతుంది.
నేను
ఆయన పెళ్లి చేసుకున్నావు, మళ్ళీ ఆయన నువ్వు పట్టేస్తే ఎట్ట?
ఆధారం కాదమ్మా.
నువ్వు ఎట్ట చచ్చిపోయినావు కదా. ఆయన ఖాళీగా ఉండలేక ఒంటరిగా వంట పచ్చే తిరుగుతా ఉన్నాడు. ఎట్నో ఇద్దరు కలుసుకున్నారు, మళ్ళీ నువ్వెందుకు పట్టినావు ఈమెని? ఒప్పలా నీకా?
నాకు ఒప్పలా,
వాళ్ళిద్దరు బాగుండేది నీకు ఒప్పలా. మరి నువ్వు చచ్చిపోయింటివా?
షష్ఠిలో
చచ్చిపోయినా ఉండా నేను.
అంటే సందే తిరుగుతున్నావు. నీ పేరేం పేరా?
కావచ్చు కావచ్చు.
కామాక్షయ్య. ఆ కామాక్షయ్య అంటే నీకు ప్రాణమా? ఇంకా కిడ్నీ ప్రాబ్లంతో నువ్వు పోతివి. పాపం ఈమెం చేసిందని కాదు నేను అడిగేదా.
నేను కూడా తీసుకుని పోవాలని.
ఆహా, అంటే ఈమెను కూడా తీసుకోపోదాం, నువ్వు తోడా? నీకు తోడు. సరే, నాలుగు సంవత్సరాల నుంచి ఎంకమ్మ కాడ ఉండవు, నువ్వు చెంచమ్మవి అంతేనా? మరి ఇప్పుడు ఇంతకీ ఈమెను వదిలేది ఉందా లేకపోతే ఎట్లా పర్మనెంట్ అవ్వాలని ఉండవా?
గవర్నమెంట్ తీసుకొని పోతా,
తీసుకొని పోవాలని ఉండవు. తీసుకోపోతా, ఇద్దరిని తీసుకోపో. ఆయన ఆయన వద్దు నీకా?
తీసుకొని పోతా,
ఎవరినా చెప్పు, ఎవరినా?
ఆయన్ని కూడా తీసుకుపోతా.
ఆయన కూడా ఈమెనే. ఇప్పుడు ఈ బాధలు వీళ్ళన్నీ పట్టకపోయేది, నీళ్ళకపోయేది, పడిపోయేది, ఇవన్నీ ఎవరు పెడతారు బాధలా?
ఆయనే
ఎవరు పెట్టేదా?
నేనే
ఏం బాధలు పెడుతున్నావు ఇంకా?
గుండెల్లో నొప్పి, అన్ని బాధలు, అన్నీ నొప్పులు నేనే పెట్టేది. ఏమన్నా చదిదు అంత నేనే చేసేది, అంత నేనే.
మొత్తం నువ్వే. ఆహా, ఒక దేవత మాదిరిగా ఉండవు వాళ్ళ ఇంట్లో. అంతే, దేవతలు లేరా ఇంట్లో?
తాత లేరు,
ఎవరు లేరు. ఆహా, ఎవరు రావడం అలా ఇంట్లోకి దేవతలా?
ఎవరు రారా.
ఆయనకేం బాధలు పెడుతున్నావా?
నేను కాళ్ళు నొప్పులు వాళ్ళ ఇంటికి పోతే అవి పెట్టేస్తుండ.
సరే వాళ్ళు పెడుతున్నావు. ఈయనకి ఈయనకి కామాక్షికి నీ భర్తకి ఏం బాధలు పెడుతున్నావా?
అదే ఆ ఇంట్లో ఏ సమస్య లేకుండా మన శాంతి లేకుండా అట్లాగా చేస్తుండ.
కాళ్ళు నొప్పులు పెడుతుండా? ఆహా, అన్నీ నువ్వే, రూపాయి కూడా దొరకకుండా కూడా చేస్తుంటావా?
అన్నీ నేనే చేస్తుండా నేనే.
అవి కూడా నువ్వే.
సాటి ఆడ మనిషి అని నేనే తూడ్చినానా, నేనే చేసేనా.
అంటే
అప్పుడు ఎందుకో బూజు పడుతుందా అని చేస్తాండలేక అమ్మను వచ్చేసిన నేనే వచ్చేసి అమ్మన చేరిపోయినా.
ఇంట్లో చేరిపోయినావు. అంటే ఈ మీద కోపంతో వచ్చి ఈ ఒంట్లో చేరినవా, లేకపోతే ఆయన మీద ఇష్టంతో చేరినవా?
నా మీద కోపంతో.
అంకమ్మ మీద కోపంతో చేరినావు అంతేగాని ఆయన మీద కోపం లేదు నీకు.
లేదు, మేమంటే ప్రాణం
ఆహా,
కాళ్ళు నొప్పులు ఎందుకు పెట్టినావా?
ప్రాణం అయితే ఆయన కాళ్ళు నొప్పులు ఎందుకు పెట్టినావా?
కాళ్ళు నొప్పులు ఎందుకు పెట్టినావా?
పెట్టినా
అప్పుడప్పుడు కోవాల కింద పంపిస్తున్నావా?
అప్పుడప్పుడు కోమ తప్పుతాడంటే అది ఎవరా? అది చేసేది ఎవరా ఆయనక?
నేనే
బాగా పెట్టుకో టెంకాయ, బాగా పెట్టుకో.
మంచిదాన్ని నువ్వు.
అంటే వాళ్ళని నాశనం ఇప్పుడు ఇంతకైతే తీసుకోబా ఉండించుకుంటావా, వీళ్ళతో కలిసి ఉంటావా, లేదంటే తీసుకోబోతావా?
తీసుకొని పోతా.
తీసుకోబోతా అయితే ఇద్దరిని తీసుకోబో. ఇద్దరినే. అదే ఈమెను వదిలి నువ్వు బావు, కానీ ఇద్దరిని తీసుకోబోతావు అంతేనా?
పోతా,
యాడికి నువ్వు ఒక్కదానే పోతా?
ఇద్దరిని తీసుకుపోతా.
అబ్బో, అంకమ్మ కావాలి నీకా? కావాలా? కావా నో చెప్పు, కావాలా?
వద్దు వద్దు వద్దు
కావాలా వద్దా చెప్పు.
వద్దు వద్దు
ఎందుకు తీసుకోబోయే ఇద్దరినే?
వద్దు, నాకు వద్దు
తీసుకోబాలేవా? తోడుగా జతగా ఉంటాడు ఆయన, నీ భర్త అయిపోయా?
వద్దు.
వద్దా? సరే, నా మీద అమ్మవారి మీద ప్రమాణం చేసి రోజుకి వస్తే కాల్చేయమంటావు, ఎప్పటికీ ఇంకా రాకూడదు, ఇదే ప్రమాణం.
కాల్ చేసి ఎప్పటికీ ఇంక రాకూడదు. అదే
రైట్. ఇదో ఆయన ప్రమా ఆయన పాదాలు పట్టుకొని చెప్పు ఆ మాట.
మీ జోలికి వచ్చినాను, నేను రాను. ఇంక నేను మా ఊరికి వెళ్ళిపోతాను, మా ఇంటికి.
బాధ మీద ఉందబ్బా. చెప్పు, అడుగు నాన్న, అడుగు, నీ బాధలు ఏంది అడుగు,
బాధలన్నీ తీసేస్తావు కదా, కాళ్ళు నొప్పులన్నీ తీసేస్తావు కదా,
మా బాధలన్నీ నేను తీసేస్తానని నేను రాను.
మా ఎమ్మిడికి రావు కదా. ఏమన్నా నా కంటికా పడకూడదు.
నేను ఇంక కనబడను,
ఆ జోలుకు కానీ, అంకమ్మ జోలుకు కానీ, నా జోలుకు కానీ ఇంకా రావు కదా.
ఇంక రాను.
చెప్పు చెప్పు చెప్పు.
వస్తే ఏం చేయాలి నేనా?
కాల్ చేసి కాల్చి.
కాల్ కాల్చమట.